సిపిఎం పార్టీ జాతీయ 24వ మహాసభలు తమిళనాడు రాష్ట్రం మదురైలో ప్రారంభమవుతున్న సందర్భంగా జాతీయ మహాసభల విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ కర్నూలు నగరం సుందరయ్య సర్కిల్ నందు సిపిఎం పతాకాన్ని ఎగురవేశారు. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా అమరజీవి కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు హరిబాబు, పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, MD Enchibabu, MD Anandababu మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం దేశ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టడానికి ప్రభుత్వ రంగ సంస్థలు అయిన ఇన్సూరెన్స్, బ్యాంక్, విద్యుత్, టెలికాం రంగాలను ప్రైవేటు వారికి కట్టబెడుతూ మరోపక్క ప్రజల మధ్య చిచ్చుపెట్టే విధంగా మతోన్మాదాన్ని, ప్రాంతీయతత్వాన్ని, భాష విభేదాలను రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సి గురుశేఖర్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు R Narasimhulu, CH Saibaba, K Sudhakarappa, K Prabhakar, SMD Sharif, Ramakrishna, నగర కమిటీ సభ్యులు S Mohammed Rafi, B Radhakrishna, G Yesu, M Bhaskar, C Seshadri, Hussain Basha, C Chalapathi, Hussain Vali, A Srinivasulu, Vijay, Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్న సిపిఎం పార్టీ అఖిల భారత మహాసభలను, సిపిఎం పార్టీ 24 మహాసభలను, సిపిఎం పార్టీ అఖిల భారత 24 మహాసభలను సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. పోరాడతాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం లౌకిక భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం.
ఈరోజు మనం అఖిల భారత మహాసభల సందర్భంగా మన అరుణ పతాకాన్ని ఎగురవేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ మహాసభల ప్రధాన ఉద్దేశం మనం కనుక గమనిస్తే, దేశవ్యాప్తంగా రాజకీయాలు కానీ రాజకీయ పార్టీలు కానీ వాటి యొక్క చరిత్రను మనం పరిశీలన చేస్తే సీల్డ్ కవర్ రాజకీయం అనేటువంటిది దేశంలో జరుగుతూ ఉంది. ఓ నాయకుని ఎట్లా ఎన్నుకుంటారు అంటే ఆ అధిష్టానం ఎవరో ఒకరిని ఎన్నుకొని అది డబ్బు ఉందా లేకపోతే ఆస్తి ఉందా లేకపోతే ఇంకా రకమైనటువంటి అనేక రకాల కోణాల్లో పరిశీలన చేసి నాయకులు ఎన్నుకునేటువంటి సిస్టాన్ని మనం ఈ దేశంలో చూస్తాం. కానీ ప్రజాస్వామ్యానికి ప్రతీకగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అనేక జిల్లాల్లో మనం చూసాం, ఈ ప్రాంతంలో మహాసభలు జరిగాయి. మన జిల్లా మహాసభ ఎమ్మిగనూరులో నిర్వహించుకున్నాం, నెల్లూరులో రాష్ట్ర మహాసభ నిర్వహించుకున్నాం. ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్రాల మహాసభలు నిర్వహించుకున్న తర్వాత అఖిల భారత స్థాయిలో మదురైలో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి అక్కడ మొత్తం చర్చించుకొని మన నాయకత్వాన్ని ఎన్నుకోబోతా ఉన్నాం. ఈ నాయకత్వం ఎన్నుకోవడం అంటే నాయకత్వం దేనికోసం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నాయకత్వం ఎవరైతే కష్టజీవులు ఉన్నారో ఆ కష్టజీవుల కన్నీళ్లు తూడ్చడం కోసం ఎన్నుకోబోయేటువంటి నాయకత్వం అది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ
పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, నగర కమిటీ సభ్యులు, కార్మిక సోదరులారా, ఈరోజు మన సిపిఎం పార్టీ 24వ అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రము మదురై నగరంలోన జరగబోతున్నాయి. ఈ మహాసభలు ఏ నేపథ్యంలో జరుపుకుంటున్నామో మన వాళ్ళ విషయం చెప్పారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత గతంలో పరిపాలించిన పాలకుల కంటే చాలా భిన్నంగా ఈ దేశ సంపదను కొంతమంది కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే పద్ధతిలోన ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తున్నాడు. మరోపక్క కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చడానికి కార్మిక చట్టాల్లోనే మార్పులు తెచ్చి 4 కోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. మరొక పక్క వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ శక్తులు కట్టబెట్టని చెప్పి
లో పాల్గొంటున్న రాష్ట్ర నాయకులు హరిబాబు గారు, సోదరులారా, ఇతర జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అందరికీ నమస్కారాలు. మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకోసం నిర్వహిస్తున్నామనే విషయాన్ని చెప్పడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర నాయకులు మన పార్టీ యొక్క విశిష్టత ఏమి అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి ఆల్ ఇండియా మహాసభలు గత 6వ తేదీ వరకు జరిగేటువంటి మహాసభల్లో తీసుకునేటువంటి నిర్ణయాల్ని మనం భవిష్యత్తులో ఏ రకంగా అమలు చేయాలనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. మనకి ఈ రోజు జరుగుతున్నటువంటి మహాసభ చాలా కీలకమైంది. భారతదేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిని క్షుణ్ణంగా చర్చించి ప్రజలకు అవసరమైనటువంటి విధానాలు ఏ రకంగా ఉన్నాయి, అట్లాగే ఏ రకంగా మన పోరాటాలు ఉండాలనేటువంటి
ఇక్కడ విచ్చేసిన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, కార్మిక సోదరులు, నగర నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఆల్ ఇండియా అఖిల భారత మహాసభల ప్రారంభాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసి మన అఖిల భారత మహాసభలో ఏవైతే తీర్మానాలు చేస్తారో ఆ తీర్మానాల అమలు కోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం అని తెలియజేసే విధంగా మనం ఈరోజు జెండా ఆవిష్కరణ చేసి మనం ఇక్కడ తెలియజేస్తున్నాం. అందుకనే ప్రతి కార్మిక సోదరుడందరూ కూడా ప్రజల్ని కూడా మనం చైతన్యం చేసి మా పార్టీ ఈరోజు అఖిల భారత మహాసభల్లో ప్రజల యొక్క సమస్యలు, కార్మికుల సమస్యలు, రైతు
బహిరంగ సభ కూడా మదురైలో ఏర్పాటు చేశారు.
మనందరికీ తెలుసు, కేంద్రం నుండి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన అనేక చర్చలు ఈ మహాసభలో నాయకులు, అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధులు చర్చించి రాబోయే కాలంలో మన పార్టీ ఏ విధమైన పోరాట పంథా అనుసరించాలా అనేక విషయాలు చర్చిస్తారు. కనుక ఈ మహాసభల సందర్భంగా మన పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ మన సుందరయ్య సర్కిల్లో మన పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఉంటూ సీతారాం ఏచూరి గారి అనారోగ్యంతో మృతి చెందడం అనేది జరిగింది. సీతారాం ఏచూరి గారికి ముందుగా పూలమాల వేసి నివాళులు అర్పిద్దాం. తర్వాత మన పార్టీ అరుణ పతాకాన్ని ఆవిష్కరించుకుందాం. కనుక ఈ కార్యక్రమానికి